Hi friends, welcome back to my channel Mahi Madhu Jewelleries and Vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో ఒక అన్బాక్సింగ్ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఏంటంటే ఆడవాళ్ళందరికీ యూజ్ అయ్యేది వంటగదిలో కొన్ని ఐటమ్స్ ఉంటాయి. సో వాటిలల్లో ఈరోజు నేను ఒకటి ఆర్డర్ అనేది చేశాను. ఏంటంటే వెజిటేబుల్ కట్టర్ మనం కట్ చేస్తాం కదా, ప్లాస్టిక్ది నా దగ్గర ఉంది. సో ఇంకొకటి వచ్చేసి వుడ్ది ఉంది. మా మధు వచ్చేసి చాలాసార్లు చెప్పాడు, ఎందుకు ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నావు వద్దు అని. సో ఆల్టర్నేటివ్గా వుడ్ తీసుకున్నాను. వుడ్తో వెజిటేబుల్స్ అనేది కట్ చేస్తూ ఉన్నాను. బట్ అది కూడా వద్దు, స్టీల్ది తీసుకో, ఇంకా సేఫ్గా ఉంటుంది, నీట్గా వెజిటేబుల్స్ అనేది కట్ అవుతాయి, ప్లస్ ఫ్లాట్గా ఉంటుంది కదా, నీట్గా నువ్వు కర్రీ చేసుకునేటప్పుడు అందులో వేసుకోవడానికి కూడా నీట్గా ఉంటుంది, ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా అన్నాడు. సరే చూద్దామని అమెజాన్లో చూశానండి. చాలా చూశాక నాకు ఒకటి బాగా నచ్చి ఆర్డర్ చేశాను. సో ఇప్పుడు అదే ఓపెన్ చేస్తున్నాను. ఫస్ట్ సిజర్ తీసుకుంటే సిజర్తో అవ్వలేదు. సో ఇంకా లాస్ట్గా మన చేతులకు పని చెప్పేసి కత్తి తీసేసుకొని దాంతో ఫట్ ఫట్ మని కట్ చేసేసాను. సో ఫైనల్గా లుక్ వచ్చేసి ఇలా ఉంది చూడండి, స్టీల్ది. ఓకేనా, ఇలా ఉంది. మా ఛానల్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమన్నా మీకు వీడియోస్ డిఫరెంట్గా కావాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా, చూడండి, స్టెయిన్లెస్ స్టీల్ అన్నమాట. చాలా అంటే చాలా యూజ్ అవుతుంది లేడీస్కి, నీట్గా ఉంటుంది, ఈజీగా కట్ అయిపోతాయి. మనం నీట్గా ప్లేట్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు, కట్ చేసినవన్నీ నీట్గా చేసుకోవచ్చు. ఎక్కడే కానీ మనకు పట్టుకోవడానికి ఇక్కడ ఫింగర్ పెట్టుకోవడానికి నీట్గా ఇచ్చాడు. ఎక్కడైనా మనం తగిలించుకోవచ్చు కూడా, ఒక మేక్ కానీ ఏదైనా పెట్టేసుకొని దానికి తగిలించుకోవచ్చు క్లీన్ చేసుకున్న తర్వాత. ఓకేనా, thank you for watching my videos అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అందరూ. Thank you so.